టీవీఏసీ జేఏసీ మిత్రులందరికీ ముందుగా నమస్కారం. రేపు ఇరవయో తారీఖున మన జేఏసీ ఆధ్వర్యంలో చలో విద్యుత్ సౌధ వెళ్ళబోతా ఉన్నాము. మన కార్యక్రమాలు ఇప్పటికి అనేక కార్యక్రమాలు చేశాము. ఇప్పటి వరకు చేసినటువంటి కార్యక్రమాలు ఒక ఎత్తు, రేపు ఇరవయో తారీఖున ఉదయం పదకొండున్నర పన్నెండు గంటలకు విద్యుత్ సౌధ చేరుకోవడం అనేది మరొక ఎత్తు. ఎందుకంటే డైరెక్ట్గా మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా హైదరాబాద్లో ఉంటుంది, ట్రాన్స్కో యాజమాన్యం కూడా విద్యుత్ సౌధలో ఉంటుంది. మొత్తం వ్యవస్థ అంతా ఆ రోజున మన వైపు చూసే పరిస్థితి ఉంటుంది. అసలు కరెంటు కార్మికులు చలో హైదరాబాద్కి ఎందుకు వస్తామన్నారు, చలో విద్యుత్ సౌధకి ఎందుకు వస్తామన్నారు అనే విషయాన్ని పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం తెలవాలని అంటే రేపు ఇరవయో తారీఖు జరగబోయే చలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలి. దీనికి కావలసినటువంటి ప్రికాషన్స్ అన్నీ హైదరాబాద్లో ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది రాష్ట్ర జేఏసీ నాయకులు ఇక్కడే మన వేదిక మీద కూడా ఉన్నారు. వారితో పాటు మన కన్వీనర్ వజీర్ గారు కూడా దీంట్లో భాగస్వాములు అవుతా ఉన్నారు. మేమందరం కూడా ఇక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా మేము చేస్తున్నాం. కానీ జిల్లాల నుంచి, సర్కిల్స్ నుంచి, డివిజన్ స్థాయి నుంచి, ఇంకా గట్టిగా చెప్పాలంటే సెక్షన్ స్థాయి నుంచి కూడా కదలాల్సినటువంటి బాధ్యత మన ఆర్టిజన్స్. ఎంత పెద్ద ఎత్తున కదలగలిగితే అంత పెద్ద ఎత్తున ప్రభుత్వానికి మన బలం అనేది తెలుస్తుంది. మన బలం ఎప్పుడైతే పరి ప్రభుత్వం దృష్టికి పోయిందో అప్పుడే మన కన్వర్షన్ రావడానికి వీలుగా ఉంటుంది. అయితే చాలా రకరకాల అనుమానాలు ఉన్నాయి, లీవులు ఇస్తారా ఇవ్వరా ఇట్లాంటివి అన్నీ. మేము జేఏసీ నాయకులుగా మేము అందరం కూడా ఆలోచించింది ఏంటంటే, సబ్ స్టేషన్ ఆపరేటర్లు డ్యూటీలో ఎవరైతే ఒకళ్ళు ఉంటారో వాళ్ళు మిగిలిన వాళ్ళందరూ కూడా బయలుదేరి హైదరాబాద్కి రావాలి. ఎక్కువ మంది మిగిలినటువంటి వాళ్ళు ఎక్కువ మంది క్యాజువల్ లీవులు పెట్టుకుని ఈరోజు రేపు పెట్టేయండి, మీ అధికారులకు ఇచ్చేయండి లెటర్లు రాసి, క్యాజువల్ లీవులు పెట్టి చలో విద్యుత్ సౌధ కార్యక్రమాల్లో పాల్గొవాలి. మరి ఇన్ని చేసిన తర్వాత ఏదైనా ప్రమాదం వస్తుందా అంటే మీకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినా, నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, అధికారులతో వేధింపులు వచ్చినా అవన్నీ చూసుకోవటానికి రాష్ట్ర జేఏసీ నాయకత్వం మేము చూసుకుంటాము. ఏ ఒక్కరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది జేఏసీ తరపున హైదరాబాద్ వచ్చి చలో విద్యుత్ సౌధ కార్యక్రమంలో పాల్గొని ఏదైనా ఇబ్బంది కలిగితే అటువంటి వాళ్ళకి రాష్ట్ర జేఏసీ ఇచ్చే నాయకత్వం ఇచ్చే హామీ అని చెప్పేసి కూడా మేము సందర్భంగా చెప్పదలుచుకున్నాము. ఇక ప్రభుత్వం పరిస్థితి ఎట్లా ఉంది, ట్రాన్స్కో యాజమాన్యం పరిస్థితి ఎట్లా ఉంది అనేది మీ అందరికీ చూస్తూ ఉన్నారు. మనం చేసిన కార్యక్రమాలు అంటే ఎన్పిడిసిఎల్ యొక్క ధర్నా, ఎస్పీడిసిఎల్ ధర్నా, మన యొక్క బస్సు యాత్ర, లేదనుకుంటే మన రిలే నిరాహార దీక్షలు, ఇవన్నీ చూసిన తర్వాత ప్రభుత్వం అసలు ఎందుకు కరెంటు కార్మికులకి ఏం జరిగిందని చెప్పేసి ఇంత కష్టపడతా ఉన్నారు వీళ్ళు. గత ప్రభుత్వమే చెప్పింది కదా, వీళ్ళందరినీ కూడా మేము అబ్జర్షన్ చేసినట్టు ఇరవై మూడు వేల మందినో ఇరవై వేల మందిని చేసామని గత అసెంబ్లీలో చెప్పారు కదా, మళ్ళీ వీళ్ళకి ఎందుకు వచ్చింది అనేది చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ చర్చ మీద అనేక మంది అధికారులు కూడా మనల్ని అడిగారు. అడిగినప్పుడు చెప్పాం, గత ప్రభుత్వం చేసింది అబ్జర్షన్ కాదు, మోసం అని చెప్పి చెప్పాం. ఎట్లా మోసం చేశారని అంటే చెప్పాం, ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ చేసుకున్నారు, దాని ద్వారా మాకు అబ్జర్షన్ ఇవ్వడానికి ఫైవ్ ఆర్డర్స్ ఇచ్చారు, చేతికి కూడా వచ్చినాయి. వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకుని రాత్రికి రాత్రే ఒక మోడిఫై స్టాండింగ్ ఆర్డర్ అని తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఆర్టిజన్స్ అనే పదం పెట్టారు. ఈ ఆర్టిజన్స్ అనే పదం చెప్పుకుంటేనే చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. artisan అంటే కళాకారులు కదా అని అనేక మంది, ఎక్కువ మంది సామాన్యంగా ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. దానికి మేము కూడా సమాధానం చెప్పలేకపోతా ఉన్నాము అని చెప్పేసి అధికారులకు చెప్పాము, ప్రభుత్వ యంత్రాంగానికి చెప్పాము, రాజకీయ నాయకులకు చెప్పాము. అయ్యో అట్లాగనా అని మాత్రం సానుభూతి ప్రకటించారు. మాకు కావాల్సింది సానుభూతి కాదు సార్, మీరు ప్రభుత్వాలతో మాట్లాడి మాకు కన్వర్షన్ ఇప్పించే బాధ్యత రాజకీయ నాయకులుగా మీది, ప్రభుత్వ అధికారులుగా మీది అని చెప్పి చెప్పాము. సరే, మ్యాక్సిమం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. కేవలం అన్నారే తప్ప ఒక పక్కన మనం విద్యుత్ సౌధ దగ్గర మనం బల నిరూపణ చేయగలిగితే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తుంది. ప్రభుత్వం కూడా పాజిటివ్గా ఉంటుంది. ఎందుకనంటే మనల్ని కన్వర్షన్ చేయడం వలన ప్రభుత్వం మీద కానీ, ట్రాన్స్కో యాజమాన్యం మీద కానీ, జెన్కో యాజమాన్యం మీద కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు అని చెప్పి ఒకటి రెండు సార్లు చెప్తా ఉన్నాం. ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాం. కాబట్టి ఆర్థిక భారం పడనటువంటి సమస్య పరిష్కారం చేయటం అనేది పెద్ద సమస్య కాదు. ఏ ప్రభుత్వానికైనా ఆర్థిక భారం పడుతుందంటే ఆలోచన చేస్తుంది. మన ప్రభుత్వానికి మనల్ని కన్వర్షన్ చేయడం వలన ఆర్థిక భారం పడదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిశీలన చేయాలని అంటే రేపు ఇరవయో తారీఖున చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి ఇరవై వేల మంది ఆర్టిజన్స్ ఉంటే డ్యూటీలో ఉన్నటువంటి వాళ్ళు తప్ప మిగిలినటువంటి వాళ్ళు అందరూ కూడా సుమారు పదిహేను పదహారు వేల మంది హైదరాబాదు చలో విద్యుత్ సౌధకు చేరుకోవాలి. దీంట్లో అత్యంత కీలకమైనటువంటి పాత్ర మహిళా ఆర్టిజన్లు పోషించాలి. మహిళా ఆర్టిజన్లు బయటకు రావట్లేదు. కాబట్టి ఇప్పుడైనా దీని ద్వారా మన కుటుంబం యొక్క భవిష్యత్తు మారుతాయి, మన యొక్క కుటుంబాల యొక్క భవిష్యత్తు మారితే మన తలరాతలు కూడా మారుతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని మహిళలు పెద్ద సంఖ్యలో కావాలి, ఆర్టిజన్స్ అందరూ పెద్ద సంఖ్యలో వచ్చి చలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి రాష్ట్ర జేఏసీగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.